అదేవిధంగా నిన్న రాత్రి కూడా మా రాష్ట్ర కార్యదర్శి పితాని బాలకృష్ణ గారు కూడా ఈ రాష్ట్రానికి చెందిన మంత్రి గారి గురించి ఎన్నో విషయాలు నిన్న ఆయన చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా ఆ ఎన్నిటికీ కూడా ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఎన్నిటికీ క్లారిఫికేషన్ ఇవ్వాలని ఈ సభాముఖంగా కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎంచేతంటే లేనిపోని మాటలు మాట్లాడటం, ఇవాళ శెట్టిబలిజ కులం సర్టిఫికేట్ ఇష్యూ ఏ గవర్నమెంట్లో వచ్చిన తొంభై ఏడులో చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ముఖ్యమంత్రి, ఆయన చేయడం జరిగింది. ఈరోజు గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, అందులో కేబినెట్ మంత్రిగా మన జిల్లా చెందిన సుభాష్ గారు మంత్రిగా ఉండటం జరిగింది. ఈయన కొన్ని రోజులు టెక్నికల్ ఇష్యూ మేము క్లియర్ చేస్తున్నామని చెప్పడం జరిగింది. మా మేము కూడా పది రోజుల పాటు ఆలోచించాం, టెక్నికల్ ఇష్యూ కూడా క్లియర్ అవుతుంది కదా అని చూసాం, కానీ ఎక్కడ అవ్వలేదు. అప్పుడు మేము అందరం కూడా జిల్లాలో ఉన్న శెట్టిబలిజలు అందరం కూడా ఒకరోజు గ్రీవెన్స్కి సోమవారం రోజున గ్రీవెన్స్కి వెళ్ళి కలెక్టర్ గారికి దరఖాస్తు చేసుకుంటాం. కలెక్టర్ గారు కూడా ప్రభుత్వాన్ని మేము పంపించి అప్పుడు దా అప్పుడు దాకా ఇష్యూ చేసిన సర్టిఫికెట్లని ఆపండి, గతం ఎదరు కూడా ఇవ్వకండి, క్లియర్ అయ్యేదాకా అని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఆల్ తహసీల్దార్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం కూడా జరిగింది. ఆ ఇచ్చారనే పేపర్ కూడా మళ్ళీ మేము ఎవరైతే స్పందనలు స్పందనలు ఇచ్చామో వారు మాకు మళ్ళీ రిసిప్ట్ కూడా పంపించడం జరిగింది. ఈ విధంగా అదే రోజు జగ్గిరెడ్డి గారు అమలాపురం రావటం, మీ అందరూ నాయకులందరూ కూడా మా పరిస్థితి ఇలా జరుగుతుంది ఇక్కడ, మీరు కూడా ఈ కలెక్టర్ గారికి కానీ లేకపోతే మా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి దీన్ని కోసం మాట్లాడించాలని చెప్పి మేము అందరం అడగడం జరిగింది. దాని మీద ఆయన కూడా ఈ కులంలో కొంత కన్ఫ్యూజన్ అయ్యి ఉండటం మాత్రం వాస్తవం, దీన్ని సరిదిద్దాలని ఆ రోజు ఆయన చెప్పడం జరిగింది. ఇవాళ ఆయన అలా చెప్పినందుకు మంత్రి గారు జగ్గిరెడ్డి గారి మీద కానీ జగన్మోహన్ రెడ్డి గారి గారి మీద కానీ ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఇక్కడ నుంచి అయినా కూడా ఆయన అన్ని నోరు సంభాళించుకుని ఏం మాట్లాడాలన్నది ఆలోచించి మాట్లాడాలని, అదేవిధంగా జగ్గిరెడ్డి గారు ఇవాళ ఈ జిల్లా ప్రెసిడెంట్ ఎందుకు ఇచ్చారని అంటున్నారు అన్నారు ఆయన మాట. ఈ అదే అదే జగ్గిరెడ్డి గారు ఇవాళ రెండు వేలలో జడ్పీటీసీ అయ్యారైనా, రెండు వేల నాలుగులో ఎమ్మెల్యే అయ్యారు, తర్వాత రెండుసార్లు ఎమ్మెల్యే అయ్యి ఇవాళ ఎంతో సీనియారిటీ సాధించి ఇవాళ ఈ జిల్లాకు అధ్యక్షుడిగా ఉన్నాడు ఆయన. ఇదే జగ్గిరెడ్డి గారి దగ్గరికి మీరు మీ కుటుంబ సభ్యులు ఎన్నిసార్లు వెళ్ళి లేదు మీ ఆ కుటుంబ పరంగా మీకు తెలుసది, మీ నాన్నగారిని అమలాపురంలో డాక్టర్ వైఎస్ రా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో అమలాపురం వచ్చినప్పుడు మిమ్మల్ని కల్పించడం కోసం ఇక్కడ లోకల్ మంత్రి గారిని విభేదించి మీ నాన్నగారిని తీసుకొచ్చి అక్కడ మీటింగ్ దగ్గర కల్పించడం, హెలిప్యాడ్ దగ్గర కల్పించడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా మీరు మర్చిపోతున్నారు, ఒకసారి గుర్తు చేసుకోండి. అంతేగాని మీరు నోటుకు వచ్చినట్టుగా మాట్లాడితే ఇవాళ అందరూ కూడా అది హర్షించదు. మీరు కూడా ఇవన్నీ తెలుసుకుని భవిష్యత్తులో ఒక మంచి నాయకుడిగా పేరు తెచ్చుకోవడం ప్రయత్నం చేయాలి. కానీ ఇలాగా లేనిపోని కులాల మధ్య చిచ్చులు పెట్టి విధంగా ప్రవర్తించడం మంచి పద్ధతి కాదు. మీరు సరి చేసుకోవాలని చెప్పి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తాను.